మనము కృష్ణుడి గురించి గతంలో మాట్లాడుకున్నాం, చాలా తక్కువ విషయాలే మాట్లాడుకున్నాం.
అమ్మ
కాకుంటే దాని గురించి తెలుసుకున్నవి బోల్డ్ అంత వివరంగా తెలుసుకున్నాం. కృష్ణుడి గురించి మరిన్ని విషయాలు ఉన్నాయి. చాలా వరకు కృష్ణతత్వం అంటాము, కాకుంటే ఇస్కానేమో కృష్ణ చైతన్యము అంటోంది. రాధా మనోహరుడు, రాధా గోపాలుడు, రాధాకృష్ణుడు, ఇన్ని రకాలుగా చెప్పుకున్నాం. మీరు రాధా మనోహరే. కాకుంటే ప్రభుజీ, కృష్ణుడు ఎప్పుడూ రాధని వివాహం చేసుకోలేదు. కాకుంటే దేవాలయాల్లో మాత్రం రాధ మాత్రమే కనిపిస్తుంది. ఇస్కాన్ సంబంధించి ఇక్కడ మీరందరూ కూడా రాధా రాణి అని పూజిస్తారు. ఏంటంత గొప్పతనం?
మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు. ఒక్క శ్లోకంతో నేను సమాధానం చెప్తాను. ఈశ్వరా పరమా కృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాదిరాదిర్గోవింద సర్వకారణ కారణం చింతామణి ప్రకర సద్మసుకల్పవృక్ష లక్షావృతేషు సురభిరభిపాలయంతం లక్ష్మీ సహస్రశత సంభ్రమ సేవ్యమానం గోవిందమాది పురుషం తమహం భజామి. వేణుం క్వనంతమరవిందదలాయతాక్షం బర్హావతం సమసితాంబుదసుందరాంగం కందర్పకోటికమనీయ విశేషశోభం గోవిందమాది పురుషం తమహం భజామి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణమ్మ.
హరే కృష్ణ ప్రభుజీ.
ఇది ఇప్పుడు నేను ఏదైతే చదివానో మీకు ఒక శ్లోకం అన్నాను, కానీ ఆ తర్వాత వచ్చేవి చెప్పకుండా ఉండలేక చెప్పేశాను.
ఉమ్. ఉమ్.
ఇది బ్రహ్మ సంహిత అనేటువంటిది. బ్రహ్మదేవుడు కృష్ణ భగవాన్ని బృందావనంలో గోవర్ధనగిరి లీల మీరు విన్నారు, మనం అందరం విన్నాం.
ఉమ్. ఉమ్.
ఈ గోవర్ధనగిరి లీల జరగడానికి కారణం బ్రహ్మదేవుడు ఎలా చేశాడంటే బ్రహ్మ విమోహ లీల. బ్రహ్మ విమోహ లీల అంటే గోవర్ధనగిరి లీల వచ్చి ఇంద్రుడి యొక్క గర్వం వలన, ఈ బ్రహ్మ విమోహ లీల వచ్చి అంటే ఈ బ్రహ్మదేవుడు కూడా ఇంద్రుడు కూడా ఇద్దరు కూడా కృష్ణుడు యొక్క మాయకి, మనం చాలాసార్లు విన్నాం విష్ణుమాయ అంటుంటాం.
ఉమ్. ఉమ్. అవును.
ఈ డౌట్ని నారదుడు కూడా ఒకసారి వ్యక్తం చేస్తాడు. ఆ స్టోరీ కూడా మీరు విన్నారు లేదో, లేకపోతే మళ్ళీ గుర్తు చేస్తాను. అంటే మూడు సందర్భాలు, ఇంద్రుడు, బ్రహ్మ, నారదుడు ఈ విష్ణుమాయకు లోనవడం.
ఉమ్.
బ్రహ్మదేవుడిది మనకి ఇప్పుడు టాపిక్ కాబట్టి అది మాట్లాడుకుందాం.
ఎవరి పిల్లోడు, ఈ పిల్లోడికి వీళ్ళందరూ బ్రహ్మరథం పడుతున్నారు అని చెప్పి ఒక మధ్యాహ్న వేళ ఈ బృందావన అడవుల్లో గోపబాలురందరూ చుట్టూ కూర్చుని అన్నమయ్య అంటుండ అంటాడు కదా, చాలా బాగా చెప్తాడు అన్నమయ్య. ఏమంటంటే, ఉయ్యాల బాలును చెదరు కడు నొయ్య నొయ్య నొయ్యనుచు లాలి లాలి. ఇదొకటి. ఇంకోటి ఉగ్గు బెట్టరే అంటూ ఇంకొకటి. ఇలా చాలా ఉన్నాయనుకోండి. ఇవి మళ్ళీ మనం అలా కీర్తనలోకి వెళ్తే కష్టమైపోతుందని. ఇలా అన్నమయ్య ఏమిటంటే అతన్ని పట్టి తెచ్చి పాలు పోయారే అంటాడు. ఇట్టి ముద్దులాడే బాలుడేడవాడే వాని పట్టు తెచ్చి పొట్ట నిండా బాలు పోయరే. ఎవరి పిల్లోడు అసలు పట్టుకుని పట్టుకొని పట్టుకుని పొట్ట నిండా పాలు పోయింది అంటాడు. అంటే అంత బాగుంటాడు కృష్ణుడు. వీళ్ళందరూ కృష్ణుణ్ణి అంత ఆరాధిస్తున్నారు. బ్రహ్మదేవుడు అసలు ఈ పిల్లోడు ఏమిటి, అసలు మామూలు పిల్లోడు, ఇతనికి మనం ఒక గుణపాఠం చెప్పాలన్నట్టుగా మధ్యాహ్నం పూట చల్దులు ఆరగించడానికి కూర్చున్నారు. అలా చల్దులు ఆరగిస్తూ ఉండగా అందరు బో అందరూ అయిపోయినాయి, నేను ఇక్కడ కూర్చుంటాను, మన పాత్రలు ఉన్నాయి కదా, మీరు వెళ్ళి చేతులు కడుక్కునే దగ్గరలో చెరువులో అన్నాడు కృష్ణ భగవాన్. వెళ్ళారు. మీరు వెయిట్ చేయలే ఇప్పుడు కాసేపు వస్తాను వస్తానని.
అవును,
మరి వా కృష్ణుడు వెయిట్ చేయడా?
చేయాలి కదా.
చేస్తే ఎంతకీ రారే, పావుగంట అరగంట ఎంతసేపటికి రాకపోతే మరి ఆయన సర్వాంతర్యామి కాబట్టి ఓహో మా పెద్దబ్బాయి ఇలాంటి పని ఒకటి చేశాడనమాట అనుకుని సరే ఆయన ఏం చేయాలో అది చేస్తాడు. అది బ్రహ్మ విమోహలీల. అయితే ఇంకొక రోజు రెండు రోజుల్లో ఈ బ్రహ్మ విమోహలీల ముగింపుకు వస్తుందనగా బలరాముడు ఆశ్చర్యచకితుడవుతాడు. మీరు దేవాదేవుడు శ్రీకృష్ణ భగవానుడు అనే పుస్తకంలో శ్రీల ప్రభుపాదుల వారు చాలా బాగా వివరిస్తారు. అందులో పిక్చర్స్ కూడా చాలా బాగుంటాయి. అక్కడ ఉండే చిన్న చిన్న గుట్టలు పర్వతాల మీద ఆవులు పొదుగుల్లోంచి పాలు కారుతూ ఉండగా కింద ఉన్నటువంటి దూడలను చూసి రై రయ్యమని పరిగెత్తుకొచ్చేస్తుండే. దూడలు పరిగెడితే ఒక అందం, ఆవులే పరిగెట్టేస్తున్నాయి.
చాలా వేగంగా. బలరాముడు ఆశ్చర్యపోతాడు, ఏమిటిది ఇంత ప్రేమ ఉండొచ్చు అని. ఓ ఇదంతా మా తమ్ముడిది అని ఆయనకి కూడా అప్పటికి ఒకరోజు రెండు రోజులు ఉందనగా అర్థమైంది. ఓహో అనుకున్నారు. ఇంతకీ ఏం జరిగింది ఇప్పుడు మీకు చెబుతాను. చేగొట్టుకోవడానికి వెళ్ళారుగా, వాళ్ళందరినీ బ్రహ్మదేవుడు తీసిపోయాడు. తీసిపోయి యోగ నిద్రలో పెట్టేశాడు. యోగ నిద్రలో బ్రహ్మలోకంలో పెట్టేశాడు. వన్ డే, ఇక్కడ వన్ ఇయర్. మరి ఈ వన్ ఇయర్ ఇప్పుడు కృష్ణుడితో పాటు పిల్లలు వచ్చారు కదమ్మా, మిమ్మల్ని అడగరా ఇప్పుడు కెమెరామెన్ లేరని?
అవును,
మరి కృష్ణుని అడగరా ఊళ్ళో వాళ్ళు, మా పిల్లలు లేరని? అలాంటి అపప్రద లేకుండా అందరి పిల్లలు అందరిళ్ళకి వెళ్ళారు. అదేంటి మరి బ్రహ్మదేవుడి దగ్గర ఉన్నారుగా కదా.
తీసుకెళ్ళి దాచేశాడు కదా
దీన్ని మా నాన్నగారు బద్రీనాథ్ వెళ్ళినప్పుడు ఒక పెద్ద మాతాజీ ఈ లీల చెప్పారట. ఇంటికి వచ్చి మాకు చెప్పేవారు మళ్ళీ మళ్ళీ నవ్వుకుంటూ. ఆ పిల్లల్లో ఒక పిల్లవాడికి కుంటికాలు, ఓ పిల్లవాడికి ఏదో ముక్కు ప్రాబ్లం, ఇంకో పిల్లవాడు ఇంకోలా, ఓ పిల్లవాడు నల్లగా, ఓ పిల్లవాడు పొడుగ్గా, ఓ పిల్లవాడు నత్తి, రకరకాల వాళ్ళు అందరిలాగా ఆవుల్లాగా దూడల్లాగా చివరికి గడ్డిలాగా కూడా తానే
కృష్ణుడే మారిపోయాడు
మొత్తం. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష. అంతా ఆయన అన్నీ తానైపోయాడు కదా. సర్వము దానైన వాడు అంటారు కదా పోతనామాత్యులు వారు. అలా సర్వం తానైపోయి అందరిలాగా ఆయన అయిపోయాడు. బ్రహ్మదేవుడు ఎవరో చిన్నపిల్లోడు అనుకున్నాడుగా, ఈయన చిన్నపిల్లోడు కాదు, నేనే ఆయనకి చిన్నపిల్లోడిని. అది కూడా అన్నమయ్య చెప్తాడుగా, ఏమని? చేరి యశోదకు శిశువితడు, దారుని బ్రహ్మకు తండ్రియోనితడు, చేరి యశోదకు శిశువితడు. అప్పుడు బ్రహ్మదేవుడికి అర్థమవుతుంది, అయితే మా నాన్నగారికి ఆ పెద్ద మాతాజీ ఏం చెప్పారంటే, ఈ పిల్లలు, అదే చాగంటి గారు కూడా చాలాసార్లు చెప్పారు, ఈ పిల్లలు వాళ్ళ అమ్మతో చెప్తున్నారంట, వాళ్ళ వాళ్ళ తల్లులతో, అమ్మ మేము లాస్ట్ ఇయర్ అక్కడ వెళ్ళాం కదా, సద్దులు తిన్నావా, తర్వాత ఏమైందో తెలియదమ్మా
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళమ్మ, ఎరా ఏమన్నా పట్టిందా నీకు, నన్ను నడు అని ఒక టిప్పకాయ వేసి లోపల తీసుకెళ్ళారు. లాస్ట్ ఇయర్ ఏమిటి, వాడు నిన్న కూడా వాళ్ళ అమ్మతోనే ఉన్నాడుగా, నిన్న కూడా వాడికి అన్నం పెట్టింది, వాడికి స్నానం చేయించింది, వాడి క్యారేజ్ సర్దిందిగా, లాస్ట్ ఇయర్ అని మాట్లాడితే సింక్ అవ్వదుగా వాళ్ళ అమ్మకే.
హ్మ్.
కానీ వాళ్ళు చెప్పేది నిజం.
హ్మ్.
వాళ్ళ అమ్మకి మాత్రం వాడు రోజు ఉన్నాడు.
హ్మ్.
సరే, నేను ఎక్కడ చదివానో గుర్తులేదు, దీని వెనక ఏముందంటే, అంటే మన లోపల ఏదైనా మనం ఫీల్ అయితే పరమాత్మ అది మంచి అయినా చెడైనా నువ్వు కోరుకుంటే, నువ్వు అర్హుడైతే దాన్ని శాంక్షన్ చేసేస్తాడు.
హ్మ్.
గోపికలు కంప్లైంట్ చేయడానికి వచ్చారు. అంటే దీని బిహైండ్ స్టోరీ చెప్తున్నా, మళ్ళీ తర్వాత బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్దాం.
హ్మ్.
మా వల్ల కాదమ్మా యశోదమ్మ, మా వల్ల కాదమ్మ, చాలా బాగుంటుంది.
హ్మ్.
గుడివాడలో ఓ బంగారు తల్లి ఈ కీర్తన పాడుతుంది, చాలా అద్భుతం. ఏ ఈ రచన ఎవరో నేను మర్చిపోయాను చెప్పారు, కానీ ఇలా కంప్లైంట్ చేయడానికి వచ్చారు. మరి వాళ్ళ అబ్బాయిని అంటే ఊరుకుంటుందా యశోద, ఏమి అని ఆవిడ కూడా మీదకొచ్చింది.
హ్మ్.
ఇలా నడుస్తుంది. అయితే కృష్ణుడు అంటే వాళ్ళందరికీ ప్రేమ కదా, చిన్న పిల్లవాడు ఉయ్యాల్లో ఉన్నప్పుడు ఓసారి ఎత్తుకుంటామని వచ్చారు. ఈవిడ భయం ఏమిటి, దిష్టి తాకుద్దని. పిల్లవాడు పడుకున్నాడు అని చెప్పేసింది. అమ్మ కదా, అబద్ధమైనా నిజమే అవుతుంది. ఆవిడ పడుకున్నాడని చెప్పగానే ఈయన లోపల ఉన్నాడు, గమని ఉండొచ్చా, సౌండ్ చేశాడు. వీళ్ళ కోపం వచ్చింది, ఏమ్మా అని ఇలా అనుకుని వాళ్ళు నిష్ఠూరం ఆడతారుగా, ఏదోసారి ఎత్తుకోవడానికి వస్తే అని వాళ్ళు అలా అలా అనేసి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. కృష్ణుని ఎత్తుకోవాలని, పాలివ్వాలని, లాలించాలని వాళ్ళకి చాలా ప్రేమ ఉంది, వాళ్ళందరికీ ఉంది కదా.
ఓ తపన ఉంది.
అయితే మరి యశోద ప్రేమ వల్ల వాళ్ళు వెళ్ళిపోయారు. మరి వాళ్ళు వాళ్ళు కూడా అందరూ ఆయనకి పిల్లలే కదా కృష్ణుడికి. చెప్పాడు కదా స్వామి భగవద్గీతలో, సర్వయోనిషు కౌంతేయ ముత్తయ సంభవంతి యాం తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజ ప్రదప్పిత. నేనే అన్ని జీవులకి తండ్రిని చెప్పాడు కదా. ఇప్పుడు ఆయన అందరికీ పిల్లవాడు,
హ్మ్.
సరే, వీళ్ళ మనస్సుల్లో ఈయనకి పాలు ఇవ్వాలని కోరుకుంది, ఈయనకి తినిపించాలని కోరుకుంది. మరి అది అది తీరాలంటే ఏం చేయాలి? ఏదో కారణం రావాలిగా. అలా బ్రహ్మదేవుడు వచ్చి ఎత్తుకుపోయినప్పుడు వీళ్ళ పిల్లలందరినీ తానే వాళ్ళ పిల్లవాడై అందరి తల్లులకి ఆయన కొడుకై, అంటే ఎవరెవరు ఎలా ఉంటారో, ఎవడు ముక్కు ఎలా ఉందో, ఎవడి కలర్ ఎలా ఉందో, ఎవడ హైట్ ఎలా ఉందో, ఎవడి నత్తి ఉందో, ఎవడ పొడుగో, ఎవడ పొట్టో అన్నీ తానయ్యాడు. సర్వము దానైన వాడే.
హ్మ్.
అలా ఆ తల్లులందరి చేత ఆయన ఆ సేవని పొంది లీల చేశాడు. సరే, ఇక్ ఇక్కడ బ్రహ్మదేవుడు నేను ఈ పిల్లవాడికి బుద్ధి చెప్తున్నాను అనుకుని తీసుకెళ్ళి దాచాడు. కానీ ఆయనకు అర్థమైపోయింది. మనకి మంత్రపుష్పం వాటిల్లో చెప్తారు కదా, ఏమని చెప్తారు? సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతోముఖం. అంటే అన్ని సహస్ర వేల చేతులు కలిగిన వాడా, వేల ముఖాలు కలిగిన వాడా, వేల పాదాలు కలిగిన వాడా, సర్వతోముఖం అన్ని చోట్ల అని చెప్తారు కదా.
హ్మ్.
అలా ఈయన అంతటా అన్నిటా అన్నీ తానైపోయాడు. అప్పుడు అర్థమైంది, మామూలు బాలుడు ఇలా చేయలేడుగా.
హ్మ్.
బృందావనంలో ఉన్న వాళ్ళందరూ కృష్ణుని ఏమని పిలుచుకుంటారంటే అద్భుత బాలుడు అని పిలుచుకుంటారు. అంటే గాడ్ అనుకోరు వాళ్ళు, ఏదో మిరాకిల్స్ చేస్తాడు ఈ పిల్లోడు అనుకునేవారు.
హ్మ్.
అలాంటి ప్రేమతో వాళ్ళు ఉన్నారు. ఎవరో మామూలు పిల్లవాడు ఏదో మెజీ మ్యాజిక్ చేస్తున్నాడు అనుకుని బ్రహ్మదేవుడు అలా చేసిన తర్వాత ఇవన్నీ చూసి, అమ్మో తండ్రి నేను చాలా తప్పు చేశానని చెప్పి నాలుగు తలలతో ఎనిమిది కళ్ళతో ఆ తలలు ఆయన పాదాల మీద పెట్టి ఆ తన కన్నీటితో అభిషేకం చేస్తాడు. అప్పుడు ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి దీన్ని గోవిందస్తుతి బ్రహ్మ సంహిత అంటారు. ఇది ఆయన పాడారు. మేము ఇస్కాన్లో మీరు ఎప్పుడైనా అభిషేకానికి వెళ్తే మీరు చూసుంటారు, అలా శంఖం పట్టుకుని అలా పెరుగు, పాలు, నెయ్యి, తేనె అవన్నీ స్వామివారి మీద పోస్తున్నప్పుడు ఈశ్వర పరమాకృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాదిరాదిర్గోవింద సర్వకారణ కారణం అలా అభిషేకం చేస్తూ వెనకాల అలా పాడుతూ ఉంటాం.
హ్మ్. తేనె. హ్మ్.
అద్భుతంగా ఉంటుంది. ఇది బ్రహ్మ విమోహ లీల.
హ్మ్. అయితే మనం రాధారాణి గురించి మాట్లాడుకుందాం.
సారీ, మీరు చాలా అడిగితే ఇక్కడికి వెళ్ళిపోయాం కదా, శ్లోకం నుంచి అలా వెళ్ళాం.
ఆ! అవును.
అయితే మీ ప్రశ్న చాలా మంచిది. ఈ రాధారాణి విషయం ఏంటంటే చాలామంది తెలియక అపోహతో ఏవేవో మాట్లాడేస్తారు.
హ్మ్.
కానీ రాధ అంటే ఆహ్లాదిని శక్తి. మనందరికీ ఎంతో కొంత ఆనందం ఉంటుంది కదండి.
హ్మ్.
ఒక ఐదు గ్రాములో, పది గ్రాములో, పావు కేజీయో కేజీయో ఆనందం అనుకుందాం.
చాలా పెద్ద ఆనందం పేరేమిటి? బ్రహ్మానందం.
అవును.
అవునా? దానికంటే పెద్దది పరమానందం. గోవిందం పరమానందం అంటారు కదా త్యాగరాజ స్వామి వారు. ఎందరో మహాను భావులు అందరికీ వందనము, ఎందరో మహాను భావులు. ఈ కీర్తన అయిన తర్వాత వాళ్ళ గురువుగారు సొంటి వెంకటరమణ వారు వారు ఆహా త్యాగయ్య బ్రహ్మానందం కలిగించేవయ్యా, ఎందుకంటే చెప్పలేనంటారు. కానీ బ్రహ్మానందం కంటే పైన పరమానందం అంటే ఆనందాన్ని కొలవలేం ఊరికే అలా. అయితే భగవంతుని ఆనందాన్ని దానికి ఒక రూపమిస్తే, భగవంతుడికి ఉండే ఆనందానికి ఒక రూపమిస్తే ఆ ఆనందమే రాధారాణి. కాబట్టి రాధారాణి కృష్ణుడు వేరు కాదు, అభిన్నం అభిన్నం. అయితే లీల కోసం భాగవతంలో ఆవిడ పేరు మెన్షన్ చేయరు. ఆరాధ్యతే అంటూ శుకదేవుడు అలా స్కిప్ చేసేస్తారు. అంటే రాధ అని పేరు వింటే వారు భావానికి లోనైపోతారు, అలా సమాధి స్థితి చెందుతారు. అప్పుడు ఇంక మరి భాగవతం ముందుకెళ్ళదు. అలాగే రాధారాణి గురించి లేదు ఈ రాసలీల గురించి చర్చ చేయాలంటే వాళ్ళు ఖచ్చితంగా భక్తిలో చాలా ఎదిగి ఉండాలి. మండేన్ మెంటాలిటీతో don't discuss with mundane people అని శ్రీల ప్రభుపాదులు వారు చెప్పారు. నియమాలు పాటిస్తూ భగవంతుడి అనుగ్రహం పొందేటువంటి ముక్త జీవుడు మాత్రమే అది చర్చ చేయాలి. సామాన్యుడు వాడికి ఉండేటువంటి పరిమిత బుద్ధితో అలా రాధారాణి లేదా రాధాకృష్ణుల లీలల్ని నిర్వచించడం అనేది చేస్తే వాడు అపరాధాన్ని చేసిన వాడు అవుతాడు. ఇప్పుడు కృష్ణుడు చాలామంది గోపికలతో తిరిగాడు అనేటువంటి మాట చాలా క్యాజువల్గా అనేస్తారు కదా. చాలామంది వివరించారు, చాగంటి గారు కావచ్చు, గో గట్టి గరికపాటి వారు, ఇంకా చాలామంది గొప్ప వాళ్ళందరూ వివరించారు. కానీ మూర్ఖజనులు ఎవరైనా ఒక వ్యక్తికి ముగ్గురు నలుగురు స్త్రీలతో పరిచయం ఉంటే వాడికేట్రా గోపాలకృష్ణుడు అంటూ చాలా ఒక అలవోకగా మాట్లాడేస్తారు. కృష్ణుడు వాళ్ళందరినీ ఎందుకు వివాహం చేసుకున్నాడు? వాళ్ళందరూ రాజకన్యలు, వాళ్ళందరూ ఒక రాక్షసుడి యొక్క చెరలో ఉన్నారు. వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళకి వివాహం అవ్వదు. వాళ్ళందరికీ కొత్త జీవితాన్ని ఇచ్చాడు. గతంలోకి వెళ్ళి చూస్తే వాళ్ళందరూ గో ఋషులు.
రామావతారంలో. ఇన్ని కారణాలు ఉన్నాయి. రాధారాణి లీల విషయంలో అలవోకగా కామెంట్లు చేసేవాళ్ళు లేదా రాసలీల విషయంలో కామెంట్లు చేసేవాళ్ళు, మరి కృష్ణుడు కాళీ దమనం చేశాడు,
హ్మ్.
గోవర్ధనగిరి ఎత్తాడు, అవునా?
అవును.
మరి వాటిని అది అందుకనే ఏం చెప్పారంటే కృష్ణుణ్ణి ఆత్మారామశ్చమునయో అన్నారు. ఆయన ఆత్మారాముడు, ఎవ్వరి వలన ఆయనకు ఆనందం పొందవలసిన పని లేదు. ఆయన ఆయన భౌతికమైన దేహం కలిగిన వాడు కాదు కదా. ఇప్పుడు మనం ఉన్నామండి, ఈ లైట్లు అన్నీ పోయినాయి అనుకోండి, మనం డిస్కంఫర్ట్ ఫీల్ అవుతాం.
చీకట్లో ఉన్నాం, ఎంతసేపు ఉండాలి?
చీకటి మనసు మనస్సు కూడా డిమ్ అయిపోతుంది.
హ్మ్.
గాలి లేదనుకోండి ఒకలాగా, ఆకలేస్తుంది, ఫుడ్ లేదనుకోండి మన మైండ్ కూల్గా ఉంటుందా? కానీ భగవంతుడు వీటితో అవసరం లేనివాడుగా, ఏ అవసరం లేదు కదండి.
హ్మ్.
మనకి ఏదైనా ఒకటి తగ్గిందనుకోండి మనం డిస్టర్బ్ అయిపోతాం, ఎక్కువైనా డిస్టర్బ్ అయిపోతాం. కానీ భగవంతుడు చూడండి, నువ్వు ఎన్ని పెట్టినా ఆయన పూర్ణుడు, ఏం తీసేసుకున్నా పూర్ణుడు.
హ్మ్.
ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.